హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammu Padma world. ఇప్పుడు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీ చూస్తామండి. చూడండి, పాలు sabakki semiya payasam ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుంటాము. స్టవ్ అంటించుకొని నెయ్యి యాడ్ చేసుకుంటాము. నెయ్యి యాడ్ చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుంటాము. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు పక్క పెట్టుకుంటాము. అదే గిన్నెలోనే కొంచెంగా సేమియా వేసి ఫ్రై చేసుకుంటాము. కొంచెంగా ఫ్రై అయితే చాలు నెయ్యిలో. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దీన్ని తీసి పక్క పెట్టుకుంటాము. చూడండి, దీన్ని మేము sabakki అంటాము. దీన్ని రెండు మూడు సతిలు మంచి నీటిలో వాష్ చేసుకొని నేను పది నిమిషాల పాటు ఊరు పెట్టుకున్నాను. ఇది ఊరింది. ఇప్పుడు దీన్ని ఇంకో గిన్నెలోకి పోసుకొని ఉడికించుకుంటాం రండి. చూడండి, నేను పాయసం రెడీ చేసే గిన్నెలో వేసుకున్నాను. దీనికి ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటాము. చూడండి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికిపించుకుంటాము. చూడండి, sabakki బాగా ఉడుకుతూ ఉంది. చూడండి, sabakki ఉడికింది. ఇప్పుడు దీంట్లో పాలు మిక్స్ చేసుకుంటాము. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి నిదానంగా మిక్స్ చేసుకుంటాము. ఇందులోనే నేను కొంచెం బాదం పౌడర్ని పాల్లో ఉంట్లు లేకుండా మిక్స్ చేసి దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. బాదం పౌడరు మిక్స్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాదం పౌడరు పోసినాక ఒకసారి మిక్స్ చేసుకుంటాము.
ఇది కొంచెంసేపు బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు మనం ఫస్ట్ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకుంటాము కదా సేమియాని, దాన్ని యాడ్ చేసుకుంటాము. పాలు మిక్స్ చేసుకొని యాడ్ చేసుకుండా కొంచెం కొంచెంగా. సేమియా వేసుకున్నాక ఒకసారి నిదానంగా కలుపుకోండి. Sabakki జొత్లనే ఇప్పుడు చూడండి, sabakki జొత్లనే సేమియా బాగా ఉడికించుకోండి. స్టవ్ స్లిమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, పాలు ఇలా పొంగుతూ ఉడుకుతూ ఉంటుంది. మనము తలమంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. తలమంటుకుందంటే పాయసం బాగుండలేదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Sabakki మన ఒంటికి చాలా చల్లదనాన్ని ఇస్తుందండి. ఇప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులోనే ఇప్పుడు మనము షుగర్ యాడ్ చేసుకుంటాము. మీకు ఎంత స్వీట్నెస్ కావాలనో అంత యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకుంటాము. ఇందులో యాలక్కి పౌడర్ యాడ్ చేసుకుంటాము. యాలక్కాయ యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకోండి. ఇందులోనే మనం ఫస్ట్ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాము. చూడండి, మనకి సేమియా sabakki అంతా బాగా ఉడికింది. పాలు sabakki semiya payasam ready అయిందండి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, పాలు sabakki semiya payasam రెడీ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇటువంటి మరిన్ని కొత్త వీడియోల కోసం ammupadmaworld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.